నమస్కారం దేవుళ్ళు, నేను మీ మురళీకృష్ణ. N Nanegreat Devasthanam Darshanam మన ఛానల్ పేరు. మనము ఇప్పుడు కురుడుమలై గణపతి దేవస్థానంలో ఉండాము. ఈ మహాగణపతి కురుడుమలైలో మహాగణపతి చాలా అంటే చాలా అద్భుతమైన ప్రదేశము. ఇక్కడ ఒక కొండ ఉండడం వల్ల కురుడుమలై అంటే కొండ అని అర్థం వస్తుంది. అక్కడికి వచ్చినాం మనము. కురుడుమలై అని దేవస్థానము, గణపతి దేవస్థానము. రండి, ఈ దేవస్థానం గురించి మనం తెలుసుకుందామండి. హిస్టరీ గురించి మనం తెలుసుకుందామండి.
ఈ కురుడుమలై దేవస్థానం ములబాగల్ నుండి 10 కిలోమీటర్లు, కోలారు నుండి 40 కిలోమీటర్లు, బెంగళూరు నుండి 110 కిలోమీటర్లు. చాలా పురాతనమైన ఈ దేవస్థానం త్రిమూర్తులు ప్రతిష్ఠించినారని గణపతిని చెబుతారు. ఈ లక్ష్మీ గణపతిని బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లు ఎందుకు ప్రతిష్ఠించినారని మనము తెలుసుకుందామండి, రండి. కృతయుగంలో త్రిపురాసురుడు అనే రాక్షసుడిని సంహరించడం కోసం త్రిమూర్తులు గణపతిని పూజించి ఇక్కడే ప్రతిష్ఠించినారని చెబుతారు. అంటే మహాగణపతి విఘ్న వినాయకుడు కాబట్టి విఘ్నాలు కలగకుండా త్రిపురాసురుణ్ణి సంహరించడం కోసం ఇక్కడే ప్రతిష్ఠించినారని చెబుతారు. ఈ మహాగణపతి శాలిగ్రామ ఏకశిలామూర్తి, 13.5 అడుగుల ఎత్తు ఉందని చెబుతారు. పార్వతీ అమ్మవారు చేతుల మీదుగా ఆవిష్కృతమైన ఈ మహాగణపతి ఎన్నో కోట్ల భక్తుల చేత పూజింపబడుతున్నాడు. ఈ క్షేత్రంలోనే దేవతలందరూ కలిసి ఇక్కడ చర్చించుకునేవారని చెబుతారు. అందువల్లనే ఇక్కడ కూడుమలే అని పేరు వచ్చిందని చెబుతారు. రాను రాను ఈ కూడుమలై క్షేత్రము కురుడుమలై క్షేత్రంగా పేరు మారిపోయింది. ఇక్కడే కౌటిల్య మహర్షి తపస్సు చేసేవారని, ఇక్కడే కౌటిల్య నది పుట్టిందని, అందుకే ఈ క్షేత్రానికి అంత పవిత్రత అని చెబుతారు.
కృతయుగంలో త్రిపురాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడంట. ఆ రాక్షసుడిని సంహరించడం ఎవరితరము కాదంట. ఎందుకంటే ఆ త్రిపురాసురుడు ఈ మహాగణపతి భక్తుడంట. అందువలనే ఈ త్రిపురాసురుడిని సంహరించటం ఎవరితరము కాదు. అప్పుడు ఈ మహాగణపతి ఒక దంతాన్ని విరిచి ఇంద్రుని చేతికి ఇస్తాడంట. అప్పుడు దేవతలు త్రిపురాసురుణ్ణి సంహరిస్తారు. ఇక్కడికి శ్రీరామచంద్రుడు వచ్చి ఈ మహాగణపతిని పూజించిన తర్వాతే రావణాసురుడిని సంహరించినాడని చెబుతారు. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడి పైన శమంతకమణి అపహరణకు సంబంధించి నీలాపనింద వచ్చింది. తనపైన వచ్చిన ఆ అపనిందను తొలగించుకోవడానికి కురుడుమలై శ్రీ లక్ష్మీ గణపతిని పూజించినాడని చరిత్ర చెబుతుంది. మనం ఇప్పుడు శ్రీ మహాగణపతి దేవస్థానం పక్కలోనే ఉన్న శ్రీ సోమేశ్వర స్వామి ఆలయానికి మనము వచ్చినాము. ఇక్కడ శిల్పకళ చాలా అద్భుతంగా ఉంది. జక్కనాచార్య కుమారుడు అయినటువంటి డంకనాచార్య ఈ దేవస్థానాన్ని నిర్మించినాడంట. మనం ఇప్పుడు వెళ్ళి చూద్దామండి. మనం ఈ దేవస్థానంలో ఒక్కొక్క శిల్పాన్ని మనము చూసినామంటే చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి ఎలా ఉందో. హళేబీడు, బేలూరు అక్కడ ఇలా శిల్పకళ ఉంటుంది. అదే విధంగా ఇక్కడ మనం చూడవచ్చు. మనం ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇది ఏనుగు తొండము, తర్వాత సింహం ఆకారంలో ఉంటుంది. దీన్ని యాలి అని అంటారంట. చూడండి.
చాలా అంటే చాలా అద్భుతమైన శిల్పకళ ఉంది చూడండి. కలశమాకారంలో మనం చూడవచ్చు. ఇక్కడ గణపతిని మనం దర్శనం చేయవచ్చు చూడండి చిన్నగా. ఇక్కడ మనము చూడండి, వీటిని అన్నిటినీ మనము బాగా అబ్జర్వ్ చేసినామంటే ప్రతి ఒక్క దానికి చూడండి ఏ విధంగా ఉందో చూడండి. ఒకదానికి ఒకటి గ్యాప్. ఆ విధంగా ఇక్కడ డంకనాచార్య గారు ఈ శిల్పాన్ని, ఈ దేవస్థానాన్ని చెక్కినారు చూడండి. ప్రతి ఒక్క చూడండి మొత్తం అలాగే ఉంది, ప్రతి చోట అలాగే ఉంది చూడండి. ఇక్కడ కూడా చూడండి మధ్యలో గ్యాప్, ఈ స్తంభానికి కూడా గ్యాప్ ఉంది. మొత్తం అలాగే ఉంది. ఈ దేవస్థానం చుట్టూ ఇలాగే ఉంది. ఈ దేవస్థానాన్ని నిర్మించిన వారు చోళరు, తర్వాత వైశ్యులు, తర్వాత శ్రీకృష్ణదేవరాయల కాలంలో కూడా ఈ దేవస్థానాల్ని నిర్మించినారని చెబుతారు. చూడండి చుట్టూ అలాగే ఉంది చూడండి. మనం ఎంతవరకు పైన ఈ చుట్టూ, ఈ దేవస్థానం చుట్టూ అలాగే ఉంటుంది. అంత బాగా ఉంది శిల్పకళ. ఈ దేవస్థానం లోపల నుండి చూడండి అక్కడున్న కలశాన్ని చూస్తే కాశీలోనే కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శనం చేసుకున్నంత పుణ్యమని చెబుతున్నారు ఇక్కడ. ఇప్పుడు మనం చూస్తున్నది దేవస్థానం లోపల. ఈ దేవస్థానం లోపల కూడా శిల్పకళ చాలా అద్భుతంగా ఉంది. మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ పేరు N Nanegreat Devasthanam Darshanam. Please subscribe చేయండి. ఇక్కడ కౌండిన్య మహర్షి చూడండి.
దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అన్ని చేసేటివన్నీ దేవస్థానాల గురించే చేస్తున్నాను. పురాతనమైన దేవస్థానాలు, మన దేవస్థానాల గురించి నేను చేస్తున్నాను కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఒక్కసారి మనం ఈ దేవస్థానం చుట్టూ ప్రాంగణాన్ని మనము పరిశీలిద్దామండి. చూడండి, ఈ దేవస్థానం ఉన్నది ఒక బండ పైన. ఇక్కడ మనము ఈ దేవస్థానము గునాది లేకుండానే ఒక బండపైనే ఈ దేవస్థానాన్ని నిర్మించినారు. తర్వాత మనము శాలిగ్రామ రాయినే చూడవచ్చు ఈ దేవస్థానం అంతాను. ఈ దేవస్థానంలో ఉన్నవన్నీను శాలిగ్రామ విగ్రహాలే. మనం మహాగణపతిని చూసినాం కదా, ఆ మహాగణపతి కూడా శాలిగ్రామ విగ్రహమే. అంతేకాకుండా ఈ కురుడుమలై దేవస్థానంలో మనము చూడవలసినవి ఏమంటే క్షమదాంబ దేవస్థానము, సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానము, చెన్నకేశవ స్వామి దేవస్థానము ఇక్కడ మనము చూడవచ్చు. క్షమదాంబ అమ్మవారు అని పేరు ఎందుకు వచ్చిందంటే, చాముండేశ్వరి దేవి మహిషాసురుణ్ణి సంహరించిన తర్వాత మహిషాసురుడు క్షమించమని అడుగుతాడంట చాముండేశ్వరి దేవిని. పార్వతీ అమ్మవారు కాబట్టి క్షమిస్తుందంట. అప్పుడు క్షమించిండే దాని వల్ల క్షమదాంబ అమ్మవారు అని పేరు వచ్చింది. క్షమదాంబ అమ్మవారి దేవస్థానము ఇక్కడ క్లోజ్ చేసేసినారు. నేను కిటికీలో నుంచి చూపించే ప్రయత్నం చేస్తాను విగ్రహాన్ని. చూడండి, మనం ఇప్పుడు చూస్తున్నాం కదా, ఈ అమ్మవారే క్షమదాంబ అమ్మవారు. ఇంతటితో నేను ఈ వీడియోని ముగిస్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.